ప్రకారం ఆయనకి ఆరోగ్యం బాగాలేదని మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్.
అయితే already he was shifted to Russia. ఆయన్ని చాలా జాగ్రత్తగా ఇప్పుడు ఆ కథనాన్ని కూడా కొంచెం కొంతమేరకు విశ్వసించదగిన కథనాలే వస్తున్నాయండి. ఎందుకంటే ఆయన ఏమన్నా ఎస్ఎల్ఎంలోకి వెళ్ళిపోతున్నాడా, రష్యా ఎస్ఎల్ఎంలోకి, రష్యా దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని iran భూభాగంలోకి ఎంటర్ అయ్యి తన పరిపాలన ఏమన్నా విస్తరించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటోందా అంటే ఇంతకన్నా మించి అవకాశం రష్యాకైతే దొరకదు కదా, ఒకవేళ నిజంగా ఈయన అక్కడికి వెళ్ళి ఉంటే సంగతి చెప్తున్నానండి.
అది కూడా అంటే పాసిబిలిటీస్ are అంటే వెరీ లెస్ అండి. ఎందుకంటే ఆహ్, ఇప్పుడు ఆయన అక్కడ లేడు అని తెలిస్తే గనక ఈ రిజిమ్స్ ఇయన్నీ ఎలా ఉంటాయంటే లీడర్ లేకపోతే ఇంకెవరు ఉండరండి.
రైట్
ఆహ్, సాధారణంగా ఏంటంటే లీడరే పారిపోయాడంటే ఇంకా అక్కడ ఆహ్, పోరాడే తత్వం ఉన్నోళ్ళు ఇంకెవరు ఉండరు.
sir
almost అందరూ డిసపియర్ అయిపోతారు. ఎవరికాళ్ళు ఆల్టర్‌నేటివ్ వెతుక్కుంటారు. సో, మీరు ఆలోచించి చేయండి. ఒకసారి అంటే జనరల్‌గా వచ్చే ఆహ్, స్పెక్యులేషన్సే తప్పితే రష్యా షెల్టర్ ఇచ్చింది, లేకపోతే చైనా షెల్టర్ ఇచ్చింది, చైనా ఎంటర్ అవుదాం అనుకుంటుంది, దీంట్లో ఎవరెవరు లాభపడుతున్నారు, ఏంటి అనేదే గాని ఉంటదే గాని, బట్ ఇప్పుడు వరకు అమెరికా గాని, ఇజ్రాయెల్ గాని ఈ రెండు దేశాలు కన్ఫర్మ్ చేయలే.
రైట్.
అదే.
అండ్ ఇంకోటి సార్, మనం కనుక చూస్తే నిన్న దాడుల్లో టెల్ అవీవ్ మీద చాలా భీకర స్థాయిలో iran దాడి చేసింది అని మీరు ఇన్ఫ్యాక్ట్ నిన్న మీతో మాట్లాడే సమయానికి కూడా అంతకుముందు కొద్దిసేపటి క్రితం మీకు అత్యంత సమీప ప్రాంతంలో ఒక దాడి జరిగిందని మీరు చెప్పారు. బట్ దానికి మించిన భీకర దాడి ఏమన్నా టెల్ అవీవ్ మీద జరిగిందా నిన్న?
అవును. అంటే ఇప్పుడు అండర్ కన్‌స్ట్రక్షన్ రెనోవేషన్‌లో ఉన్నటువంటి ఒక బిల్డింగ్ మీద క్లస్టర్ బాంబ్స్, తర్వాత సూసైడ్ డ్రోన్స్, బాలిస్టిక్ మిసైల్ ఒకటి పడిందండి. సో, మీరు ఇంకా ఇన్‌ఫాక్ట్ ఇప్పుడు మీ మీ లైవ్‌లో నేను జాయిన్ అయ్యే ముందు నేను బంకర్‌లోంచి ఇప్పుడు బయటకు వచ్చాను నేను.
రైట్, బంకర్ నుంచి.
మీకు మీకు పంపించాను నేను.
అవునవును అవునవును.
Just three thirty three o'clock in the morning we have a sirens.
Okay,
So జెరూసలేంలో మీకు ఆ వీడియో కూడా పంపించాను నేను. ఇప్పుడే జెరూసలేంలో బాలిస్టిక్ మిసైల్స్ పడింది.
రైట్ రైట్, అది కూడా మనం మాట్లాడుతుండగా ప్లే చేద్దామండి డెఫినెట్గా.
అయితే ఇవాళ మన ఆ! ఆ, సో ఇప్పుడు
అయితే చెప్పండి చెప్పండి.
ఇప్పుడు మనకున్నటువంటి ఇజ్రాయెల్ న్యూస్ ఇక్కడ మాకు జూయిష్ బ్రేకింగ్ న్యూస్ అని వస్తా ఉంటది. సో న్యూస్ ఏంటంటే ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బాలిస్టిక్ మిసైల్స్ ని డిస్ట్రాయ్ చేసినట్టుగా ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్స్ జరిగినట్టుగా చెప్తున్నారు ఇప్పుడు. సో ఇంకా రానున్న రోజుల్లో వాళ్ళ దగ్గర బాలిస్టిక్ మిసైల్స్ అనేవి హ్యూజ్ లెవెల్లో తగ్గిపోతాయి. ఆ మెయిన్ బ్యాటరీస్ ఏదైతే ఉన్నాయో అన్ని కూడా డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది.
ఓకే, ఎవరి దగ్గర అండి? బా iran దగ్గర ఉన్న బాలిస్టిక్ మిసైల్స్ ఆల్రెడీ ఆల్రెడీ వెయ్యి బ్యాలిస్ వెయ్యికి పైగా బాలిస్టిక్ మిసైల్స్ ప్రయోగం జరిగింది కదండి ఆల్రెడీ.
iran దగ్గర ఉన్న- అవునండి అవునండి.
అది అంతకు ముందండి. ఇప్పుడు ఈ యుద్ధం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ జూన్ పన్నెండు నుంచి పదమూడు నుంచి ఇప్పటి వరకు అఫీషియల్ గా నిన్న మొన్నటి వరకు ఐదు వందల ఎనభై బాలిస్టిక్ మిసైల్స్ ప్రయోగించారండి.
అవి అంతకుముందు.
సో నిన్నటి నుంచి ఈ రోజు ఇంకొక కనీసం ఇంకొక యాభైయో అరవయో డెబ్బయో వేసుకుంటే కూడా ఆరు వందలు సిక్స్ ఫిఫ్టీ లోపల ఉంటది.
సో ఆరు వందల యాభై బాలిస్టిక్ మిసిల్స్. అది ఏ రేంజ్ అండి? ఇంటర్ కాంటినెంటలా లేకపోతే మీడియం రేంజ్ అవి?
ఇది ఇంటర్ కాంటినెంటల్ అండి. అది Almost మీకు ఇజ్రాయెల్ ఆ చివరి నుంచి సౌత్ నుంచి నార్త్ వరకు కూడా రీచ్ అయిపోతున్నాయి.
Inter continental. సో వాటి రేంజ్ పెద్దదే. But there are been reports అండి that Israel is is having very less number of arrow spectators అని, ఇంటర్సెప్టర్స్, ఆరో ఇంటర్సెప్టర్స్ అని, ఆరో ఇంటర్సెప్టర్స్ తగ్గిపోయింది. సో అందువల్ల బాలిస్టిక్ మిసైల్స్ దాడిని ఇజ్రాయెల్ సమర్థవంతంగా ప్రతిఘటించలేకపోతుంది అని చెప్పేసి వస్తున్నాయి. నిజంగా ఆ నెంబర్ తక్కువ లేకపోతే ఇజ్రాయెల్ యుద్ధ వ్యూహంలో భాగంగా అలాంటి ప్రచారాన్ని తెర మీదకి తీసుకొచ్చిందని అనుకోవచ్చా?
అలా ఏం లేదండి, నైన్టీ సెవెన్ పర్సెంట్ ఎప్పుడు కూడా ఇంటరప్ట్ చేస్తానే ఉన్నాయి. అది ఇప్పుడు ఇప్పుడు మేమే ఉన్నాం, ఎక్కడన్నా ఒకటి పడుతుంది. ఇప్పుడు మీరు చూసుకుంటే డ్యామేజ్ అంత ప్రయోగం చేసినప్పుడు it's just matter of two three percent ఇది, అంతకుమించి వేరే ఏం లేదు. సో దీనికే టెల్ అవీవ్ తగలబడిపోతుంది, ఇక్కడ మంటల్లో టెల్ అవీవ్, ఇవన్నీ వార్తలు ప్రచురిస్తున్నారు. దయచేసి అలాంటివి ఏమి చేయొద్దండి. చాలా చాలా ఛానల్స్ లో చూస్తున్నాం మేము.
రైట్. అంటే ఇన్ఫ్యాక్ట్ నేను ప్రత్యేకించి ఇజ్రాయెల్లో గడిచిన రెండు దశాబ్దాలుగా మీరు ఉంటున్నారు కాబట్టి, మీరు అక్కడ జరుగుతున్న ప్రతి సంఘటనకి విట్నెస్ కాబట్టి నేను మిమ్మల్ని ప్రమాణంగా తీసుకుంటాను. ఎందుకంటే రకరకాల రిపోర్ట్స్ వస్తున్నాయి.
అవును,
ఇజ్రాయెల్ తగలబడిపోయింది, ఇజ్రాయెల్ ప్రపంచ మ్యాప్ నుంచి అదృశ్యం అయిపోయింది, మొత్తం హమాస్ చేతిలోకి వెళ్ళిపోయింది, హమాస్ తర్వాత హౌతీస్ అండ్ ఇంకా హెజ్బుల్లాస్ వీళ్ళందరూ కలిసి ఆ మూకలన్నీ టెల్ అవీవ్లో చెలరేగిపోతున్నాయి, రకరకాల కథనాలు వస్తున్నాయి. కానీ బట్ వాటిని మేమేం అంత విశ్వసనీయతలోకి పరిగణలోకి తీసుకోవట్లేదు. మీరు ప్రత్యక్ష సాక్షి.
ఇన్ఫాక్ట్ నిన్న ఇన్ఫాక్ట్ నిన్న iran రిజిమ్ వాళ్ళు అడిగారు డైరెక్ట్ గా హమాస్ ని హిజ్బుల్లాని డైరెక్ట్ గా మీరు యుద్ధంలో పాల్గొనండి అని. They said no,
Hamas వాళ్ళు చేతులు ఎత్తేశారు.
ఈ కాన్ఫ్లిక్ట్ లో మేము రా చేతులు ఎత్తేసారు. They said no, official గా వచ్చినటువంటి న్యూస్ ఇది.
ఓకే, అఫీషియల్గానే వాళ్ళు మొత్తం పది నగరాల మీద పది నగరాల మీద క్షిపణుల వర్షం అని చెప్పేసి కూడా వచ్చింది. అంటే మీకు ఇజ్రా ఇజ్రాయెల్లో టెల్ అవీవ్ టెల్ అవీవ్, హైఫా వంటి నగరాలతో సహా పది ఇజ్రాయెల్ నగరాల మీద దాడి చేయడం ద్వారా iran ప్రతీకారం తీసుకుందని iran చెప్తుంది, ఇర్నా వాళ్ళ. ఓకే ఓకే సో మీరు పంపించిన విజువల్స్ మేము ప్లే చేస్తున్నామండి, మీరు చూడొచ్చు.
అవునండి, అంటే యాక్చువల్
మీరు జస్ట్ ఇంతకుముందు మీరు బంకర్ నుంచి బయటికి రాగానే మీకు కనపడిన దృశ్యాలు అవి.
అవునండి అవునండి. అయితే అయితే ఇక్కడ ఉన్నటువంటి <clears throat> Haifa ఏంటంటే హైఫా పోర్ట్ సిటీ అన్నమాట.
ఓకే.
మనకి అంటే ఒక ఎకానమిక్ కారిడార్ అది. అంటే ఆల్ షిప్స్ కానీ, ఇంపోర్ట్స్ కానీ, ఎక్స్పోర్ట్స్ కానీ, ఇక్కడ నుంచి గూడ్స్ బై సీ మనకి వెళ్తా ఉంటాయి.
రైట్.
సో అదొక important city. And also Tel Aviv is the capital now. So మనం అఫీషియల్ గా అయితే ఇప్పుడు జెరూసలేం కి అమెరికా రికగ్నైజ్ చేసింది కాబట్టి అఫీషియల్ క్యాపిటల్ ఆఫ్ ఇజ్రాయెల్ అనేది Jerusalem right now.
Right.
So కానీ ఇప్పుడు అన్ని ఫంక్షన్ జరిగేదంతా కూడా టెల్ అవీవ్లోనే. All embassies are there in this one. So the main target ఏంటంటే ఈ ప్రదేశాలు కొడితే ప్రపంచ దేశాలు తొందరగా తెలుసుకుంటాయి. ఇప్పుడు మీరు టెల్ అవీవ్ అనగానే ఎవరికి పరిచయం అవసరంలా, హైఫా అనగానే ఎవరికి పరిచయం అవసరంలా.
అవును,
సో ఇక్కడ వాళ్ళు ఏదైనా చేయగలిగితే ఆ, ప్రపంచ దృష్టిని మనం ఆకర్షించవచ్చు అన్నట్టుగా వాళ్ళ రెజ్యూమ్ ఉంటుంది అనమాట, వాళ్ళ ఐడియా.
రైట్ రైట్.
సో అక్కడికే ఎక్కువ బ్యాలిస్టిక్ మిసైల్స్ వేయటం కానీ సూసైడ్ డ్రోన్స్ కానీ ఎక్కువ అక్కడికి ఉంటాయి.
ఇంకొకటి సార్, సో అఫీషియల్గా అండి ఇప్పటివరకు ట్వంటీ ఫోర్ డెత్స్ని మాత్రమే ఇజ్రాయెల్లో ధృవీకరించింది. అంటే అఫీషియల్గా. ఇంకా ఏమన్నా ఉన్నట్టు సూచన ఏమన్నా ఉందా మీకు? అది ఇంకా ఎక్కువ?
సమ్ ఇంజూరీస్ ఉంటాయండి, అంటే ఇంకా ఎక్కువ అనేం కాదు, ఇంజూరీస్ ఉంటాయి. దాన్ని దాన్ని అంటే ఆల్మోస్ట్ మన డెత్ అయితేనే కదా కన్ఫర్మ్ చేసేది.
అవును, ట్వంటీ ఫోర్ని కన్ఫర్మ్ చేసింది.
సో సివియర్ ఇంజూరీస్ అంతే.
అయితే ఇజ్రాయిల్ గగనతలాన్ని మూసివేస్తున్నట్టు ఇజ్రాయెల్ విమానాశ్రయ అథారిటీ ప్రకటించింది అని చెప్పేసి కూడా వచ్చింది అఫీషియల్గానండి, లేకపోతే ఇవి కూడా మళ్ళీ ఎందుకంటే ఇజ్రాయెల్ ప్రధాన విమానయాన సంస్థలైన El Al Israel Airlines, Arkia Airlines కూడా తర్వాత నోటీస్ ఇచ్చే వరకు రెస్క్యూ రెగ్యులర్ విమానాలు నిలిపేశాయంటున్నారు. Is it true అండి?
మీరు ఇవాళ చూస్తే అది మీరు చెప్పేది నిన్న మొన్నటి ఇదండి. ఈ రోజు మార్నింగ్, ఈ రోజు నుంచి operations are back, they officially announced.
They been restored.
ఇప్పుడు నేను అది మీకు పంపిస్తున్నాను, మీకు అది అది కూడా మీరు ప్లే చేసుకోవచ్చు. మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా పంపిస్తున్నాను ఎట్లా ఎట్లా అయింది అనేది.
Sure sure అండి, sure.
So officially the flights are back.
Okay okay. So ఇది అంటే నేను మొత్తానికి రిస్టోరేషన్ ప్రక్రియ అయితే మొదలైంది. And are you anticipating any more attacks ఈరోజు iran వైపు నుంచి? ఎందుకంటే లీడర్ అక్కడ లేడు అనే దానికి సంబంధించి స్పష్టమైన సమాచారాన్ని అంతర్జాతీయ కథనాలు ఇస్తున్నాయండి. రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా, మీడియా ఇన్స్టిట్యూషన్స్ చెప్తున్నది ఏంటంటే, ఇంక్లూడింగ్ రై రైటర్స్తో సహా, అక్కడి నుంచి ఆయన తప్పించుకున్నాడు. ఇప్పుడు ఇందాక మనం చూసిన అదే ఇంతకుముందు నిన్న రాత్రి నుంచి వస్తున్న వీడియో, ఆయన ఇంగ్లీష్లో చేసిన ప్రసంగం, ఆ లిప్ మూమెంట్ కూడా కొంచెం సందేహాస్పదంగానే ఉంది. ఏదో మరి అతికిచ్చినట్టు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవహారం లాగా కనిపించింది. ఆయన అంత స్టబన్గా ఈరోజు ఆయనకున్న ఆరోగ్య పరిస్థితికి, ఆయన కనిపిస్తున్న దానికి, ఆయన మాట్లాడిన తీరుకి ఎక్కడ పొంతన కుదరట్లా.
అవునండి, that is what I told you that. నాకు కూడా అనిపించింది ఇక్కడ మేము చూస్తున్నప్పుడు కూడా it's a past video.
Right. దాడిలో ప్రాణ నష్టం మీద సమాచారం.